హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా రోజుల్లాగా రొటీను ప్రారంభమైందనమాట. కాకపోతే వీధి వైపు మా పని ఆమె క్లీన్ చేస్తుందండి. ఈ తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర నేను కొన్ని నీళ్ళు పోసుకొని అలా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటాను అనమాట రోజు. నేను ఎప్పుడు ఇది మీకు షేర్ చేయలే. చూసారు కదా, నిన్న మాకు లాస్ట్ వీక్ అంతా మేము ఎలా డిస్టర్బ్ అయ్యాము, ఎలా ఒత్తిడికి గురయ్యింది అంతా చెప్పాను కదా. ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అదే కదా జీవితం అంటే. మనకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అనమాట. అన్నింటినీ ఎదుర్కోవాలి లైఫ్లో. కాకపోతే మాకు కూడా ఈ వాటర్ ప్రాబ్లమ్ ఇలా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ అనేది వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నానండి. అందరం కూడా అదే కోరుకుంటున్నాము. మా కాలనీ వాళ్ళందరూ వాటర్ పోయినప్పుడల్లా ఎవరు ఇబ్బందులు పడకుండా మళ్ళీ మళ్ళీ రీబోర్ చేసుకోవడము, ఇలా ఖర్చులు పెట్టుకోవడము, అలాగే ఇదంతా క్లీనింగ్ చేసుకోవడము, ఇదంతా కూడా ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉందన్నమాట ఎవ్రీ ఇయర్. ఇలా కాకుండా కొంచెం మాకు కూడా ఈ వాటర్ సప్లై అనేది పంచాయతీ వాళ్ళు ఇస్తే బాగుంటుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ కోసుకుంటున్నాను అనమాట దేవుని పూజకు. ఈరోజు కొంచెం ప్రశాంతంగానే ఉందన్నమాట. ఎందుకంటే కొంచెము అంతా తగ్గిపోయింది కదా, క్లీనింగ్ పని అయిపోయింది, ఏం జరుగుతుంది అనేటువంటి టెన్షన్ కూడా తగ్గిపోయింది అనమాట. అది కూడా లేదు, అంత నార్మల్ అయిపోయింది. అయితే ఈ ఫ్లవర్స్ కోసేప్పుడల్లా నాకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయండి. నేను పిల్లలకి టీచ్ చేసినటివి, నేను చదివిన విషయాలు అనమాట. ఈ చిటారు కొమ్మన పూలు కోసేటప్పుడల్లా ఏం గుర్తుకొస్తుందంటే, మనం భగవంతునికి సమర్పించడానికి పూలను కోసేటప్పుడు అందని పూలన్నిటినీ మీరు రోజు చూస్తూ ఉంటారు కదా, ఈజీగా నేను కోస్తానమాట. అందనెత్తున ఉన్న పూలను ఎలా కోస్తాను, కర్రతో అందుకొని కోస్తాను. అలా కాకుండా కర్ర కన్నా ఎత్తులో ఉన్న పూలను వదిలివేస్తామన్నమాట. ఆ పువ్వు అలాగే అందకుండా ఉండి భగవంతుని సన్నిధికి చేరక వాడి రాలిపోతుంది. మిగిలిన పువ్వుల మాదిరిగానే అది కూడా అందమైంది, సువాసన ఉండేది అయినప్పటికీ అందకపోవడం వల్ల భగవంతుని చేరే అదృష్టానికి అది నోచుకోలేదనమాట. ఆ విధంగానే అందరికీ అందుబాటులో ఉండి అక్కరకు వస్తేనే అందరి అభిమానాన్ని పొందటానికి అవకాశం ఉంటుందండి. అలాగే అబ్బాయి నాకు ఎవరు అవసరం లేదు, నేను ఒంటరిగా రాజాలా బ్రతకగలను అని ఇతరులతో సంబంధ బాంధవ్యాలను తెంచుకుంటే నష్టపోయేది మనమే అనమాట. దేవుని మెడలో కదంబం దండల ఒక పువ్వులో ఉండేటువంటి అందం కానీ చెట్టు చిటారు కొమ్మన విరిసి తన సువాసనతో తనే మురిసిపోతే అక్కడ నుండి వాడి రాలిపోతుంది తప్పించి మరి ప్రయోజనము ఉండదన్నమాట. అలాగే మన మానవులు కూడా మనం కూడా కొంచెమైనా కూడా ఇతరులకు సహాయ సహకారాలు అందించే విధంగా మన జీవితాన్ని మలుచుకుంటే బాగుంటుంది అని నాకు చెప్పాలనిపించింది అనమాట. అప్పుడప్పుడు రకరకాల ఇలాగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా ఈరోజు ఇది నిన్నటిదనమాట. మీకు తెలుసు కదా నేను ఏ రోజు ఆ రోజు అప్డేటు ఇంకా ఇచ్చేంతటువంటి టాలెంట్ అనమాట నాలో ఇంకా పెరగలేదు. నిన్న సాటర్డే ఈ పూజ అంత అయిన తర్వాత ఇంకా లంచ్కి మా రాయలసీమ స్టైలు పులగము, గ్రౌండ్ నట్టు, పుదీనా కలిపి చట్నీ చేశానండి. ఒక రెసిపీ అది కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు వీడియో తీసి షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కాస్త నాకు ప్లెజెంట్గా అనిపించి సరే నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు ఎప్పుడైనా మేము తినేటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏం చేస్తాము అనే దాని గురించి మీకు షేర్ చేస్తానని. ఇంకా ఇవన్నీ చూడండి కనకాంబరాలు పాపము చిన్న చిన్న చెట్లకైనా బాగానే పూస్తున్నాయండి ఎండలైనా కూడా తట్టుకొని. ఇంకా లోపలికి వెళ్ళి దేవుని పూజ రూమ్లో పూజ అంతా ఇలా చేసుకున్నాను అనమాట. ఈ మందారాలు మాత్రము చాలా అదృష్టానికి నోచుకున్నానండి. ప్రతిరోజు మా ఇంట్లో మీరు చూస్తూనే ఉన్నారు కదా, కావలసినన్ని మందారాలు వస్తున్నాయి నాకు రోజు పూజకు. కన్నుల పండుగగా ఉంటుందన్నమాట. ఆ దేవునికి అలంకరించుకొని అలా నమస్కరించుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఫ్లవర్స్ పెట్టకుండా పూజ చేయాలంటే చాలా బాధగా ఉంటుంది కదండి. ఆ దేవునికి ఆ పూలు పెట్టి మనం పూజ చేస్తేనే అదొక సంతృప్తిగా ఉంటుంది. అంటే లేనప్పుడు ఏం చేయలేములేండి. ఇంకా ఈ రెసిపీ గురించి మేము రాయలసీమ వైపు పులగం అనమాట ఇది. అది కొంచెం మామూలు పులగంలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి కదండి. ఇది కొంచెము వెరైటీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే పొట్టుకు పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని బియ్యము పెసరపప్పు నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి ఇక్కడ. ఇది చట్నీకి అనమాట, పల్లి చట్నీకి ఇవన్నీ చేసి పెట్టుకున్నాను. పుదీనా, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో, ఆనియను, వేయించిన పల్లీలు అనమాట. ఇంకా ఈ బియ్యాన్ని ఇలా పెసరపప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని మేము మొత్తం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం రీఫైండ్ ఆయిల్, కొద్దిగా నెయ్యి, నేను ఇక్కడ రెండు కలిపి చేసుకుంటున్నాను అనమాట. అది మీ ఇష్టము. అవి రెండు వేసుకొని తర్వాత ఇందులో వరుసగా మనము చెక్క, లవంగము అవి రెండు కొంచెం అన్నమాట మంచి ఫ్లేవర్ వస్తుంది పులగము ఈ రాయలసీమ సైడ్. ఇంకా అల్లం ముక్కలు అనమాట. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, నేనైతే వేయను, ఓన్లీ అల్లం ముక్కలు వేస్తే బాగుంటుంది. ఇంకా ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా అలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ ఆనియన్ ముక్కలు కొంచెం బాగా బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. మామూలు పులగం కంటే ఇది కొంచెం టేస్ట్ బాగుంటుంది. మేము ఇలా శనివారాలు అలాగ అది కాక ఈ వేసవిలో మనం పెసరపప్పుతో చేసినటువంటి వంటలు చాలా మనకి చల్లదనాన్ని ఇస్తాయి కదా, అందుకోసమని నేను శనివారము అలాగే శుక్రవారము అలాంటి టైంలో ఇవాళ చేస్తాను అనమాట. ఇంకా టమాటా ముక్కలు అనమాట. తర్వాత ఆనియన్ కొంచెము మరీ డార్క్ బ్రౌన్ రాకూడదండి ఇది రైస్కి, కొంచెం మగ్గితే చాలు ఆనియను. ఇంకా టమాటో కూడా ఇలాగా. తర్వాత కరివేపాకు వేసాను. ఇలా ఇవన్నీ ఎన్నింటిని ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర మళ్ళీ పైన కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపులో కొంచెం వేసుకోవాలన్నమాట. పసుపు కొద్దిగా, మంచి కలరు పులగం అంటే కంపల్సరీ మేము పసుపు వాడతాము, చూడటానికి మంచిది. అలాగే ఇది కూడా మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కదా, యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీబయాటిక్ రెండు అనమాట. మనకు ఏదైనా ఫుడ్ చూడడానికి ఆకర్షణీయంగా ఉన్నప్పుడే కదా మనం తింటాము. ఇంకా ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసి బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు బాయిల్ అయిన అయిన తర్వాత ఈ పెసరపప్పు బియ్యాన్ని ఇలా వేసేసుకోవాలి. వాటర్ పడకుండా మొత్తం పక్కకు తీసుకొని బియ్యాన్ని మాత్రమే, బియ్యం పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా వేసేసుకొని ఒకసారి కలిపెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇలా ఎగిరిపోతుందండి. మంచి ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి పులగం అన్నమాట ఇది. మామూలు పులగం అంటే వట్టి పెసరపప్పు వేసి సాల్ట్ వేసి చేస్తాము, అది నార్మల్ పులగము. ఇది కొంచెము తిరగబోసాము కదా, ఆనియన్లు, టమోటా, అల్లం వెల్లుల్లి, అల్ వెల్లుల్లి కాదు అల్లం ముక్కలు, అందువల్ల అది కొంచెం టేస్ట్ మారుతుంది, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇంకా నేను చేసే చట్నీ ఎలా అంటే ఒక డ్రాప్ కూడా ఆయిల్ వాడనండి నేను, ఈ కొన్ని చట్నీలకు అసలే వాడను. ఇప్పుడు చూసారు కదా, పచ్చిమిర్చి, పుదీనా, ఆనియన్ ముక్కలు, టమోటా అన్నీ మొత్తం వేసి కాస్త వాటర్ వేసి మూత పెట్టేస్తాను అనమాట. ఈ చట్నీ చాలా బాగుంటుంది. మామూలుగా మనము చాలా రా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. ఇది ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నూనెలో వేయించిన చట్నీకి ఇలా మనము పాతకాలం పద్ధతిలో కొంచెం వాటర్ చల్లి ఉడకబెట్టి చేస్తాం కదా, ఇది రుచి చాలా బాగుంటుంది. నేను ఇలా చేస్తాను, నూనె వేసి వేయించి కూడా చేస్తూ ఉంటాను అనమాట. కానీ మాకు ఇది బాగా నచ్చుతుంది. ఎవరైనా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ గ్రౌండ్ నట్ వేయించి పొట్టు తీసుకున్నటువంటి గ్రౌండ్ నట్ను బాగా మెత్తగా మెత్తగా చేసుకొని తర్వాత ఈ ముక్కలని ఇవన్నీ మనం ఇప్పుడు బాయిల్ చేసాం కదా, కొంచెం వాటర్ చల్లి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమోటా, చింతపండు, కొంచెం సాల్ట్ అన్నీ వేసి ఊరికనే మనం అలా పల్స్ లాగా అట్లా అలా అంటే చట్నీ రెడీ అయిపోతుందండి. ఇది ప్రత్యేకమైన స్మెల్, ప్రత్యేకమైన రుచితో చాలా బాగుంటుందన్నమాట. మనం నూనె వేసి వేయించిన చట్నీకి దీనికి చాలా కంపల్సరీ తేడా అయితే బాగుంటుంది. ఈరోజు కొంచెం పల్స్ అనేది కాకుండా కొంచెం మెత్తగా అయింది. ఇంకా మామూలుగా అయితే ఇంకా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి. ఇది చట్నీ తయారైపోయింది అనమాట. పుదీనా అలాగే వేరుశనగ పప్పులతోటి ఇదిగోండి ఈ పులగము. ఇది మేము ఎంతో ఇష్టంగా తినేటువంటి రాయలసీమ స్పెషల్ పులగము గ్రౌండ్ నట్ చట్నీ అండి. అయితే గ్రౌండ్ నట్ చట్నీలో ఒక్కోసారి పుదీనా వేయకుండా కూడా చేసుకుంటాము. పుదీనా వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఏం అవసరం లేదండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తిని చూసారంటే చాలా బాగుందండి, నిజమే అంటారు మీరు. ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ నచ్చితే like, share, subscribe. Thank you అండి. Keep watching. Bye bye.